Hyderabad city police annual sports and games మీట్ను సైనా నెహ్వాల్, కశ్యప్, నగర సిపి ఆనంద్, పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గోషామహల్లోని శివకుమార్ లాల్ పోలీస్ స్టేడియంలో గేమ్స్ మీట్ రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించారు. హైదరాబాద్ సిటీలోని అన్ని జోన్లతో పద్నాలుగు టీంలు ఇరవై నాలుగు ఆటలు ఆడనున్నారు. మూడు రోజుల పాటు పోలీస్ స్పోర్ట్స్ మీట్ కొనసాగనుంది. హైదరాబాద్ సిటీ పోలీసులు పద్నాలుగు టీంలు పాల్గొనడం ఇదే తొలిసారని cp cv anand తెలిపారు. స్పోర్ట్స్ గేమ్ మీట్ ఆనవాయితీగా ప్రతి ఏడాది జరగాల్సిందే అన్నారు. పదేళ్ల పాటు పోలీస్ స్పోర్ట్స్ కాలేదని, పోలీస్ డ్యూటీ మీట్ కాలేదన్నారు. ఆసక్తి లేకున్నా, స్పోర్ట్స్ మ్యాన్ కాకపోయినా తప్పకుండా స్పోర్ట్స్ గేమ్స్ నిర్వహించాలని సూచించారు. స్పోర్ట్స్లో పాల్గొనటం టైం వేస్ట్ అనుకునే వాళ్ళు ఆ ఆలోచన నుంచి బయటకు రావాలన్నారు cp cv anand.
And struggle for victory. The flame also symbolizes the light of spirit and knowledge.
Police చరిత్రలో ఇది అతిపెద్ద సంఖ్య టీమ్స్ది. ఎందుకంటే కొత్త జోన్స్ ఒక సంవత్సరంన్నర క్రితము ఏర్పాటు కావడం, కొత్త వింగ్స్ ఏర్పాటు కావడం, అవన్నిటిని రిప్రజెంట్ చేస్తూ పద్నాలుగు టీమ్స్ హైదరాబాద్ సిటీ పోలీసు ఏర్పాటు చేయడం జరిగింది. అందరు కూడా మంచి టీ షర్ట్స్, కలర్ఫుల్ టీ షర్ట్స్లో ఉన్నారు. అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎవరైతే ఆర్గనైజింగ్ కమిటీ వారు ఉన్నారో, లెడ్ బై రక్షితమూర్తి, వారికి నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మీరు కష్టపడి వారం రోజుల పాటు ఇది షార్ట్ నోటీస్లోనే ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన చీఫ్ గెస్ట్ ఈరోజు సైనా నెహ్వాల్ అండ్ కశ్యప్ గారిని నేను ఆహ్వానిస్తున్నాను. I welcome you on behalf of the Hyderabad City Police. Saina గుర్తుంటుందో గుర్తుందో లేదో, టూ థౌజండ్ లెవెన్లో నేను ట్రాఫిక్ అడిషనల్ సిపిగా ఉన్నప్పుడు స్కూల్ ట్రాఫిక్ కమాండోస్ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా వచ్చింది. ఆ సందర్భంలో నేను వారి ఇంటికి వెళ్ళి వారిని ఆహ్వానించడంతో వారు ఒప్పుకొని వచ్చారు. అది బేగంపేట్ హాకీ స్టేడియం.